Jogipeta ప్రభుత్వ ఆసుపత్రిలో DCHO సంగారెడ్డి విచారణ చేపట్టారు. Jogipeta ప్రభుత్వ ఆసుపత్రిలో గైనకాలజిస్ట్ డాక్టర్ తస్లీం గర్భిణీ స్త్రీల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారని Jogipeta పట్టణానికి చెందిన సాయి భవానీ అనే గర్భిణి ఆరోపించారు. తనకు గర్భసంచి కిందకు జారిందని ఆసుపత్రికి వెళ్తే డాక్టర్ తస్లీం దురుసుగా ప్రవర్తించారంటూ తెలిపారు. గర్భసంచి జారిందని Jogipeta ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే సంగారెడ్డి Hospital కి వెళ్లాలని డాక్టర్ తస్లీం సూచించారని తెలిపారు. దీంతో గర్భిణీ స్త్రీ సంగారెడ్డి ఆసుపత్రికి వెళ్లగా వారు చిన్న సమస్యని వాపస్ పంపించారు. ఎందుకు ఇలా చేస్తున్నారని డాక్టర్ తస్లీంను అడగగా ఆమె తనపై దురుసుగా ప్రవర్తించారని అన్నారు. గర్భిణీ స్త్రీ ఫిర్యాదు మేరకు Jogipeta ఆసుపత్రిని తనిఖీ చేసి విచారణ చేపట్టారు. గైనకాలజీ డాక్టర్ తస్లీంపై కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని DCHO సంగారెడ్డి వెల్లడించారు.
ఇది మూడో కాన్పు. ఫస్ట్ రెండు కాన్పులు ఇక్కడనే అయినాయి, నార్మల్ డెలివరీ మంచిగా అయినాయి. ఈ మూడో కాన్పు వచ్చేసి మేడం సరిగా చూస్తలేదు, ముస్లిం మేడం ఉంది. ఏమన్నా అంటే ర్యాష్గా మాట్లాడుతుంది, ఆమె చెప్పేది నాది. ఏమన్నా అంటే ఏమే పోవే డే, ఒకరోజు ముందు వచ్చినా ఒకరోజు వెనకాలకి వచ్చినా నీకు అంత దురదనా అట్లా ఇట్లా మాట్లాడుతుంది. మనకి ఏం ప్రాబ్లం ఉందో అది చెప్పేదాకా కూడా ఆగదు.
మరి
కూడా ర్యాష్గా మాట్లాడుతుంది. వాళ్ళకైతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా, ఏం చేసుకుంటా, లేకపోతే ఏమంటారు వెళ్ళిపోతా అన్నట్టు మాట్లాడుతుంది. ఎవరికి అసలు రెస్పెక్ట్ ఇస్తలేదు. డాక్టర్స్ అన్నాక కొంచెం రెస్పెక్ట్ ఉండాలి కదా పేషెంట్స్ల పట్ల.
అక్కడ అయిందా?
ఎంబర్ని లేచి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తా అన్నది, లేకపోతే అప్పుడే వెళ్ళిపోయింది, నాకు ఆకలి అవుతుందని చెప్పి అప్పుడే వెళ్ళిపోయింది. ఇది నా ఒక్కదాని ఇబ్బంది కాదు, ప్రతి ఒక్క పేషెంట్కి ఇదే ప్రాబ్లం ఉంది. ఖచ్చితంగా కనుక్కొని మళ్ళీ దామోదర్ సార్ స్వయంగా వచ్చి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. ఇది మూడో కాన్పు ఫస్ట్.